సొరచేప కూర అండి. అవును, సొరచేప కూరే, మీరు విన్నది కరెక్టే. నేను సొరచేపని కూర కింద వండుతున్నాను అన్నమాట. ఇది కూర, ఫ్రై, ఇగురా అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు వీడియో ఏంటంటే సొరచేపతో కూర చేయటం మీకు వీడియోలో చూపిస్తున్నానండి. సొర పొట్టు అంటారు, సొర ఫ్రై అంటారు, రకరకాలుగా పిలుస్తారు. మేము సొరచేప కూర అనే అంటామన్నమాట. సొరచేపల్లో రెండు రకాల సొరలు ఉంటాయండి. మంచి సొరలు తెచ్చుకోవాలన్నమాట. పాల సొరలు, గేదె సొరలు అని రెండు రకాలు ఉంటాయన్నమాట. పాల సొరలు అయితే మనకి కూరకి అది చాలా బాగుంటాయండి. మేము తీసుకునే పాల సొరలు అలా తెల్లగా ఉంటాయి. గేదె సొరలు ఏమో కొంచెం నల్లగా ఉంటాయండి, కూరకు కూడా బాగోమాట. ఈ పాల సొరలు కూడా ముదరవి ఉంటాయన్నమాట. ముదరి అస్సలు కూరకి బాగోవండి, టేస్ట్ అనిపించదు. ఇలా లేతగా ఉండాలి. సొరచేప కూడా చిన్నగా ఉండాలి, పెద్ద పెద్దగా ఉన్నా కూడా బాగోవండి. కిలోకి 4 సొరచేపలు వచ్చినాయండి. ఈ చిన్న సైజు, ఇదే సైజు గట్టిగా ఉండాలన్నమాట. పరిగి మనం కొనుక్కునేటప్పుడే చూసుకోవాలి. మెత్తగా ఉంటే అది పాడైపోయినట్టు. పరిగి గట్టిగా ఉంటేనే సొరచేప మంచిదని.
అవి తీసుకునేటప్పుడే మనం కరెక్ట్గా చూసుకుని తీసుకోవాలండి, మంచివా కాదా అనేసి. మంచి తీసుకున్నాను అనమాట. 4 పరిగెలు వచ్చినాయండి కిలోకి. అవేమో ముక్కల కింద కోసుకోవాలి. దీనికి పెద్ద క్లీనింగ్ కూడా ఉండదన్నమాట. చేపను 3 ముక్కల కింద కోసుకోవాలి. తలకాడ కట్ చేస్తే దాంట్లో ఉన్న డస్ట్ అంతా బయటికి లాగేయచ్చు. తర్వాత 3 ముక్కల కింద కోసేసి నీట్గా కడిగేసుకోవాలండి. ఇసుక ఇసుక కింద ఉంటుందన్నమాట పైన పొర అంతాని. నీట్గా 4-5 సార్లు కడుక్కోవాలి.
సొర ముక్కల్ని నీట్గా కడిగేసుకున్నాక ఆ ముక్కల్లో కొంచెం పసుపు వేసి నీళ్ళు కూడా పోసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఒక పొంగు రానివ్వాలన్నమాట. అంటే ఉడకబెట్టుకుంటున్నట్టు, మనం చేప ముక్కలను ఉడకబెట్టుకుంటున్నట్టు. అలా ఒక పొంగు వస్తే చాలు. ఎక్కువగా వచ్చేసినా అవి మొత్తం పీసర కింద అయిపోతుందండి. ఎక్కువగా కూడా రాకూడదు. ఈ ఒక పొంగు వచ్చినప్పటికే మెత్తగా అయిపోతుంది. ఒక పొంగు వచ్చాక పొయ్యి కట్టేసి ఆ వేడి నీటిలో ఒక 10 నిమిషాలు అలా ఉంచాలండి. ముక్కంగా చూసారా ఉడికిపోయిందన్నమాట. అలా పొర పొరలాగా వచ్చిందంటే ఉడికిపోయినట్టే. దాని మీద ఇసుక అనేది ఉంటుందన్నమాట, చిన్న లేయర్ పొరలాగా. అది తీయటానికి ఇలా ఉడకబెట్టాలి. అందులో గుండెకాయ ఉంటుందండి, చేపలో గుండెకాయ. ఆ గుండెకాయని తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇది ఉడకబెట్టినప్పుడు వేస్తే కరిగిపోద్ది అన్నమాట. అలా కాకుండా కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. దాన్ని లాస్ట్లో కూర వండేటప్పుడు లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అంగా నీళ్ళు చల్లగా అయిపోతున్నాయండి. నీళ్ళు చల్లగా అవ్వకముందే మనం ఆ నీళ్ళన్నీ వంచేసుకోవాలన్నమాట. పసుపు వేసాం కదండి, కొంచెం నీసు వాసన తగ్గుతుంది అనేసి పసుపు వేస్తాం అన్నమాట. బాగా ఉడికినాయి, అంగ వాటర్ వంపేసాం. ఇంకో గిన్నెతో కూడా మంచినీళ్ళు పక్కన పెట్టుకోవాలండి. ఈ గిన్నె పక్కన పెట్టుకుని దీని పక్కన మంచినీళ్ళు గిన్నె కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే ఉంటుందండి అసలైన కదా, ఇప్పుడు క్లీనింగ్ చేయటంలోనే ఉంటుందన్నమాట. లేకపోతే కూర అంతా ఇసక ఇసక కింద ఉంటుంది. మనం కరెక్ట్గా చేసుకోకపోతే చాలామంది సొరచేప అనేటప్పుడు జడుస్తారు. అంగ ముక్క చూడండి, ఉడకబెట్టాను కదా, చేత్తో పాముతున్నాను, నల్లగా వస్తుంది చూసారా. అదంతా ఇసుక మాట. అదొక లేయర్ కింద ఉంటుంది. అది చేప మనం ఉడకబెట్టకపోతే ఆ లేయర్ రాదన్నమాట. అలా ఉడకబెట్టుకుని అలా చేత్తో అలా పాముకుంటే అది వచ్చేస్తుంది అన్నమాట. జాగ్రత్త పాముకోవాలండి. అందుకే ఎక్కువ కూడా ఉడకకూడదు. ఎక్కువ ఉడికిందంటే ముక్క ముక్కలు అయిపోతుంది.
అలా అలా పాముకుంటే ఇసుక అంతా ఊడొచ్చేస్తుందండి. కొంచెం క్లీనింగ్ ఎక్కువగానే ఉంటుంది, కొంచెం జాగ్రత్త చేసుకోవాలన్నమాట. చేత్తో లైట్గా పామాలి, ఎక్కువగా పామిన ముక్క ముక్క కింద అయిపోతుంది. ఆ నీటిలో పాముకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా లైట్గా పామాలంటే తొకరు పై పొపర కూడా ఊడొచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అందులో ఇసుక అంతా పోవాలంటే అలా జాగ్రత్త కడుక్కోవాలి. అన్ని ముక్కలు అలాగే చేయాలండి, లేకపోతే కూర అంతా ఇసుక కింద ఉంటుంది. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఉడకబెట్టేసి వండేసుకుంటారంట, కూర అంతా కసకసమని తగులుతుంది. అలాగ అసలు తినలేము, నోట్లో పెట్టుకోలేము అసలు. ఈ పొర తీసేసుకుని అంగో క్లీనింగ్ రెండు చేతులతో పట్టుకొని జాగ్రత్త చేసుకోవాలండి. చాలా టైం పడుతుంది అన్నమాట. మనకి సన్న ఇసుకలా తగులుతుంది, ఎక్కువగా కూడా ఉండదు. సన్న ఇసుకలా చిన్న పొరలాగా ఉంటుంది. ఆ పొరని జాగ్రత్త అలా మెల్లిగా చేతితో రెండు చేతులతో రఫ్ చేసుకోవాలి. పై పైన గట్టిగా కూడా అనకూడదు, గట్టిగా అంటే మొత్తం అదంతా ముక్కలైపోయి పేసం పేసం కింద అయిపోద్ది. ఈ కూర వండటం తెలియని వాళ్ళు ఉంటారు కదండి చాలామంది, వాళ్ళ కోసం ఈ వీడియో అంత డీటెయిల్గా క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. చాలామందికి తెలియదనే చెప్పారు, వండటం భయం అని కూడా చాలామంది అన్నారు. అలా జాగ్రత్త క్లీన్ చేసుకోవాలండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. అది చూడండి మొత్తం క్లీన్ అయింది కదా. అలా క్లీన్ అయినాక ఇది తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ముక్కలు అలా తెల్లగా వచ్చేస్తాయి, పైన నల్లపొర అంతా పోయినాక అలా తెల్లగా వచ్చేస్తాయి. అలా ముట్టుకుంటే ఇసుక కింద తగలకూడదు మనకి. సన్న ఇసుక కింద తగిలిందంటే ఇసుక ఊరంతా కరకరలాడుతూ ఉంటుంది అన్నమాట. అలా నీట్గా అయిపోయినాయి కదా. ఈ ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నాం. ఇది ప్రాసెస్ ఏంటంటే మనం కూర పొయ్యి మీద వేయకముందే దీంట్లోనే మొత్తం అన్నీ వేసుకోవాలండి. మసాలా సరుకులు, ఉప్పు, కారం మొత్తం అన్నీ
మొత్తం అన్నీ వేసుకోవాలండి. నేను ఇప్పుడు ముందు సాల్ట్తో స్టార్ట్ చేశాను, సాల్ట్ వేసాను, తర్వాత ఈ పసుపు వేసానండి. ముక్కల్లో ముందు ఉడకబెట్టినప్పుడు పసుపు వేసాము, ఇప్పుడు కూడా పసుపు వేసుకోవాలి. అది నేను ధనియాలు జీలకర్ర పౌడర్ అన్నమాట ఒక స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూన్ వేసుకుంటాను. అన్నీ వేసేసుకోవాలండి. గసగసాల పౌడరు, గరం మసాలా, మొత్తం అన్ని మసాలాలు వేసేసుకుని లాస్ట్కి కారం కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని చేత్తో మ్యాష్ చేసుకోవాలన్నమాట. మెత్తగానే పొడి పొడిలాడుతా పిండిలా చేసేసుకోవాలన్నమాట. ముద్దలాగా పిండి కలుపుతున్నట్టు మొత్తం కలిపేయాలి. అందులో ముళ్ళులు ఉంటాయి కానీ ముళ్ళులు చేతికి అవి గుచ్చుకోవండి. కూరలో తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మెత్తగా ఉంటాయి. సొరచేపలో ముళ్ళు ఎప్పుడు కూడా పాడేయక్కర్లేదు, నవిలేయచ్చు అన్నమాట. అందుకే మనం చేత్తో కలిపిన ముళ్ళులు గుచ్చుకోవండి. నేను మొత్తం మసాలాలు అన్నీ వేసేసాను కదా, ఇంకో చేత్తో కలుపుతున్నాను చూడండి. చేత్తో కలిపేసుకున్న పక్కన పెట్టుకోవాలన్నమాట. ముద్దలా చేసుకోవాలండి, పొడి పొడిలాడుతూ ఉండదు. మా ఒకవేళ మనం ముక్కలాగా వేసినా కానీ ఇడిపోతుంది కూరలోని. మనం మసాలా అంతా కలిపాలి కనుక అలా ముద్దలా చేసుకుని అదిగో చూసారా అలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. కిలో చేపలకి ఆ ముద్ద అయిందండి, ఎక్కువ అవ్వదన్నమాట. ఎక్కువ అయిపోతుంది అనుకుంటారు చాలామంది, కూర చాలా తక్కువ అవుతుందండి. కిలో సొరచేపకి ఆ మాత్రం ముద్ద అయింది. ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు కూడా ఎక్కువే పడతాయండి. ఈ లోపు మనం కళాయి పొయ్యి మీద పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు చూసుకుందాం. ఉల్లిపాయలు అన్ని ముక్కలు కోసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి, మెయిన్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వల్ల టేస్ట్ వస్తుందండి కూర.
పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఆనియన్స్ వేసుకోవాలి. ఆ ముద్ద కూడా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇలాగ ఇనప కళాయిలో ఫ్రై తొందరగా అవుతుందండి. నాన్ స్టిక్ వాటి కన్నా ఇలా ఇనప కళాయి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫ్రై సొరచేప ఫ్రై అది చేసుకున్నప్పుడు ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్లో ముందు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి బాగా ఏగాలన్నమాట. ఆ ఘాటు అంతా పోయిందాక కొంచెంసేపు ఏగాలి. అలాగని మాడబెట్టేయకూడదు, కొంచెం లైట్గా ఏగాలి. అవి ఏగాక అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. ముందు పచ్చిమిర్చి ఏగితేనే కూర టేస్ట్ అనేది మొదలవుతుంది. బాగా ఏగిపోవాలి ఆయిల్లోని. ఎంత ఏగినా కానీ అవి కలర్ మారకూడదు అన్నమాట. అలా గ్రీన్ కలర్లోనే ఉండాలి. కొంచెం వేగాక మనం కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు పచ్చి లేకుండా మొత్తం డ్రైగా వేపేసుకోవాలండి. డ్రైగా వేపుకుంటేనే బాగుంటుంది. లేకపోతే మనం సొరచేప కూడా మనం వేపాలి కదా, మనం సొర ముద్దలా చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసాక ఇంకా ఉల్లిపాయ ఏగదన్నమాట.
సొర
ముందే వేపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాను, అందులో కొంచెం పసుపు వేసుకున్నానండి. ప్రతి దాంట్లో కొంచెం పసుపు వేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే సొరచేప అనేది కొంచెం నీసు వాసన కింద ఉంటుంది, అది తగ్గుతుంది అన్నమాట పసుపు వేయటం వల్ల. ఈ ఉల్లిపాయలు వేగాలంటే తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. కూరలో కూడా వేసాను కదా నేను, అది కలిపినప్పుడు అందులో వేసినా కొంచెం తక్కువే అవుతుంది అన్నమాట. ఇందులో కూడా వేసుకోవాలి. లాస్ట్లో మనకు సరిపడిందో లేదో లాస్ట్లో చూసుకుని వేసుకోవాలండి. అన్నీ మ్యాక్సిమం సరిపోతాయి దగ్గర దగ్గర. కొంచెం ఉల్లిపాయలే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇనపకళాయి పెట్టుకుంటేనే తొందరగా అవుతుంది. మామూలు నాన్ స్టిక్ కన్నా ఇనపకళాయి మీద మాడదు కూడా తొందరగానే. జాగ్రత్త వేపుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అంగ ఉల్లిపాయలు అంతా డ్రై అయిందాక వేపేసుకోవాలండి.
సొరచేపను
ముద్ద కింద కలుపుకున్నాను కదండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఈ ముద్ద అంతా ఉల్లిపాయల్లో వేసేయాలన్నమాట. ఉల్లిపాయల్లో వేసేసి ఇప్పుడే అసలైన ప్రాసెస్ అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లిగాని కొంచెం అందులో ఉన్న వాటర్ ఎగిరిందాక మెల్లిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఎగిరి దగ్గరికి వస్తున్నాయి అన్నప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మెల్లిగా వేపుకోవాలి. చాలాసేపు వేపుకోవాలి. ఏగిపోయినట్టు కనిపిస్తుంది కానీ ఏగదన్నమాట. ఆ ఏగటంలోనే ఈ కూర రుచి అనేది ఉంటుందండి. కొంచెం పచ్చి పచ్చిగా ఉందంటే అసలు బాగోదు. మొత్తం ఇంకా దగ్గరికి వచ్చేసాక అప్పుడు మనం ఉప్పు అది సరిపోయిందా లేదో చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. నాకు సరిపోలేదు అన్నమాట, లాస్ట్లో మళ్ళీ అన్నీ ఒక్కొక్క స్పూన్ మళ్ళీ వేయవలసి వచ్చింది. అలా ముళ్ళు ముళ్ళుల కింద ఉన్నాయి కదా, ఆ ముళ్ళులు కూడా మెత్తగా ఉంటాయండి, నవిలేయచ్చు. ఈ సొరచేప కూరలో పాడేసి వేస్టేజ్ అంటూ ఏమీ ఉండదండి, అన్నీ కలిపేసుకుని తినేయచ్చు అన్నమాట. కారం ఎక్కువగా ఉంటే నెయ్యి వేసి కూడా తినేవారండి ఇది వరకు. మరి ఇప్పుడు నెయ్యిలు అవి ఎవరికీ నచ్చట్లేదు, మామూలు కారంగా ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్. కూర తెల్లగా కనిపిస్తుంది కానండి, కూర కారంగానే ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా, కారంగానే ఉంటుంది కూర. కొంచెం కరివేపాకు కూడా జిమ్ముకోవాలండి, లాస్ట్లో వేగేటప్పుడు జిమ్ముకోవాలి, ఫస్ట్ వేయకూడదు. అందులో నేను గుండెకాయది పక్కన పెట్టాను చూసారా, ఇందాక ఫస్ట్ గుండా చూపించాను పక్కన పెడుతున్నానని. ఆ గుండెకాయ ముక్కలు కూడా ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముందు వేసేస్తే ముందు వాటర్ కింద కరిగిపోతాయి, అందుకు నేను ఫస్ట్ వేయలేదు. ఇప్పుడు కరివేపాకు వేసాక ఆ గుండెకాయ ముక్కలను కూడా వేస్తాను అన్నమాట. ఇందులో వేసేసి అలా కలుపుకుంటాం. అలా బాగా కలపాలండి. అడుగుని కలపకపోతే, అడుగు నుంచి కలపకపోతే మాడిపోద్ది అన్నమాట.
అంగ గుండెకాయ ముక్కలు గిన్నెలో పెట్టుకున్నాను కదా, వాటర్లో వేసి అవి శుభ్రంగా వాటర్లో తీసేసుకుని అందులో వేసేసుకుని కలిపేసుకోవటం అండి, కరిగిపోతుంది అన్నమాట. ఇవి కూడా ఆయిల్ కింద అయిపోతాయి, ఏది ముక్క కింద ఉండదు. సొరచేప కూరలో ఏది కూడా మనం ముక్క కింద వేసినా కూడా అలా పొడి కింద అయిపోద్ది. ఇది పొడి పొడి ఇప్పుడు ముద్దలాగా ఉంది కదండి, ఇది పొడి పొడి ఆడిన దాకా వేపుకోవాలన్నమాట. పొడి పొడి ఆడితే అయిపోవాలి కూర, అప్పుడే కూర రుచి అనేది బాగుంటుందండి. అలా మెల్లిగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, అందులో వాటర్ అంతా బయటకు పోవాలన్నమాట. అంగ పొడి పొడి ఆడితే అయిపోయింది చూసారా. కానీ చాలా టైం పడుతుందండి, 1 అవర్ 1.5 అవర్ పడుతుంది అన్నమాట. అలా మెల్లిగా వేపుతూ ఉండాలి. సొరచేప కూర అయితే మటుకు రెడీ అయిపోయింది, స్మెల్ అయితే అదిరిపోయింది అన్నమాట. ఇంకా అన్నంలో పెట్టుకుని తినేయటమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి. సొరచేప కూర ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి చూసి. నేను ఎప్పుడు చేసే పద్ధతి ఇదే, నేను ఇలాగే చేస్తూ ఉంటాను. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, కనీసం నెలకు ఒకసారి సొరచేప తింటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిదంట సొర తింటేని. ఇప్పుడున్న చిన్నపిల్లలు అది తినటం లేదు, వాళ్ళకి కూడా అలవాటు చేస్తే చాలా బాగుంటుందండి. మన చిన్నప్పుడు ఇవన్నీ తినేవాళ్ళం, ఇప్పుడు పిల్లలు అయితే అసలు ఆ వాసన స్మెల్కి అది తినరు. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుందండి, వేరే లెవెల్లో ఉందన్నమాట. ఇంకా పొడి పొడి ఆడితే అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఇంకా కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటాను అంతే. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అంత ఆప్షనల్, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట. చాలా బాగుందండి కూర అయితే మటుకు చాలా వేరే లెవెల్. ఇంకా అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. కర్రీ ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పాలండి మీ అభిప్రాయాన్ని. ఇంకా మీకు ఇలాంటి వంటల వీడియోలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెట్టడానికి వీడియో చేయటానికి ట్రై చేస్తాను అన్నమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు.
అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే నా ఛానల్ subscribe చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్.
ఈ సొరచేప కూర ఇప్పుడు మార్నింగ్ వండుకుంటే ఈవినింగ్కి చాలా టేస్ట్ వస్తుందండి. వేడి వేడిదన్నా చల్లారిపోయాకనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒక 2 రోజులైనా కూర పాడవదండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే ఉంచుకోవచ్చు అన్నమాట. వేడి కూడా చేసుకోక్కర్లేదు, చల్లారిపోయింది తింటేనే కూర టేస్ట్గా ఉంటుంది అన్నమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.